హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, రూట్ చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి కొత్తపేట అండి, గుంటూరు. లొకేషన్ చూడొచ్చండి, చుట్టుపక్కల చూడొచ్చు. ఇది మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. టోటల్ వచ్చేసి 169 స్క్వేర్ యార్డ్స్ అండి. నార్త్ ఫేస్ ల్యాండ్ అదేనండి, చూడొచ్చు. 169 స్క్వేర్ యార్డ్స్ అండి, నార్త్ ఫేస్. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. 85 లక్షలు అండి ప్రైస్ వచ్చేసి. చూడొచ్చు, ఇది కొత్తపేట అండి, ఓల్డ్ క్లబ్ రోడ్డు దగ్గర అండి ఇది కొత్తపేట. చూడొచ్చు, బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house association సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.